Mansoorabad division Vijayasri కాలనీలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం శ్రీ రామజన్మభూమి అక్షింతల వితరణ కళాశాల పూజ నిర్వహణ వేద పండితుల చేత జరపబడిన కార్యక్రమంలో G H M C deputy floor leader Koppula Narasimha Reddy పాల్గొని రామజన్మభూమి తీర్థక్షేత్రం యొక్క ఔన్నత్యాన్ని వివరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
మన్సూరాబాద్ డివిజన్ విజయశ్రీ కాలనీలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం శ్రీ రామ జన్మభూమి అక్షతల వితరణ కలశాల పూజ నిర్వహణ వేద పండితుల చేత జరపబడిన కార్యక్రమంలో G H S M C deputy floor leader Koppula Narasimha Reddy పాల్గొని రామ జన్మభూమి తీర్థక్షేత్రం యొక్క ఔన్నత్యాన్ని వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పూజా కార్యక్రమం అనంతరం అక్షతల వితరణ కలశాలతో భక్తి శ్రద్ధలతో శ్రీరామ నామస్మరణతో పాటలు పాడుతూ వివిధ ప్రాంతాల దేశాలకు వాటిని తీసుకెళ్లడం జరిగిందని తెలిపారు. శ్రీరామ జన్మభూమికి నిధి అందించిన భక్తులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్ నాయకులు, విధి వివిధ కాలనీల సంక్షేమ సభ్యులు, మహిళలు పాల్గొన్నారు.
శ్రీరామ జయ రామ కోదండ రామ, శ్రీరామ జయ రామ కోదండ రామ, శ్రీరామ జయ రామ కోదండ రామ, శ్రీరామ జయ రామ కోదండ రామ.
ప్రభువయ్యా అయోధ్య రామయ్య, చేయూతనిచ్చే వాడయ్య మా సీతారామిచ్చే.
ముఖ్యంగా విజయశ్రీ కాలనీ వాళ్ళకి, టెంపుల్ కమిటీ వాళ్ళకి, వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. వాళ్ళు ఏర్పాట్లు చేసి చేసినందుకు ఆలయ కమిటీ వారికి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ముఖ్యంగా ఎన్నో సంవత్సరాలు, వందల సంవత్సరాల నుంచి భారతదేశమే కాకుండా ప్రపంచమంతా ఉన్నటువంటి హిందువులంతా ఎదురు చూస్తున్నటువంటి రోజు.
పదవ్యోసానీతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదేవ యజమాన ఆయుస్తేజో దదాతి.
సార్వభౌమాయ మంగళం వేద వేదాంత వేద్యాయ
మేఘశ్యామలమూర్తయే విశ్వామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
విశ్వామిత్రాంతరంగాయ మిథిలానగరీపతే భాగ్యానాం పరిపాకాయ భవ్యరూపాయ మంగళం.
భాగ్యానాం పరిపాకాయ
పితృభక్తాయ సర్వభ్రాతృవిశ్వాసీతయ నందితాఖిలలోకాయ రామభద్రాయ మంగళం. త్యక్త సాకేత వాసాయ చిత్రకూట విహారిణే సేవ్యాయ సర్వైనాం భద్రా స్వామ్యేవ మంగళం.
దండకారణ్యవాసాయ
దండకారణ్యవాసాయ ఖండితామరశత్రవే హనుమత్ సమేతాయ హరీశాయ మంగళం.
భక్తులంతా కూడా.